ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ప్రతిరోజు మన దేవుడు మనల్ని తన వాక్కు ద్వారా బలపరుస్తూ ఉన్నాడు. గడిచిన కాలమంతా మనల్ని కాపాడి ఈ దినమున మనల్ని సజీవులుగా ఉంచిన దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఈ దినమున దేవుడు తన వాక్కు ద్వారా మనలను బలపరుస్తున్నాడు. నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనం, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీ సమస్యలు ఏమైతే ఉన్నాయో, నీ పోరాటాలు ఏవైతే ఉన్నాయో, నీ ఇరుకులు ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, ఏ శత్రువులైతే నీ మీద యుద్ధానికి రేగుతున్నారో వారితో యుద్ధం చేయువాడు నీ దేవుడే. ఈ మాటను మరొక మారు ప్రభు గుర్తు చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హిజ్కియా యూదా ప్రజలను పరిపాలిస్తున్న సమయమున సన్హెరీబు అనే అసురు రాజు తన సైన్యాన్ని అంతటిని పంపించి యూదా ప్రజలను, యూదా రాజ్యాన్ని వశపరుచుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ప్రియమైన దేవుని ప్రజలారా, హిజ్కియా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆ రాత్రే శత్రు సైన్యం మీదకి దేవుడు తన దూతను పంపినప్పుడు 1,85,000 మంది శత్రువులను ఆయన నాశనం చేసినట్లుగా వాక్యంలో చూస్తున్నాం. ఈ దినమున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ అనేక పోరాటాలతో, అనేక ఇబ్బందులతో, అనేక సమస్యలతో సతమతమవుతూ నేను ఈ జీవితాన్ని ఎలా కొనసాగించాలా, కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలా, అనేక సమస్యలు, వ్యాధి, రోగ రుగ్మతలతో కృంగిపోతూ బలహీనపడి ఒకవేళ ఈ దినమున ఈ వాక్యమును వింటున్నట్లయితే, ఈ మాట వింటున్నట్లయితే నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో. నీ దేవుడు నీ పక్షాన యుద్ధం చేయువాడు. నిన్ను బలపరిచే దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. ఆనాడు శత్రు సైన్యము చేతిలో యూదా ప్రజలను కాపాడి యూదా ప్రజల పక్షమున యుద్ధం చేసిన దేవుడు ఈ రోజున నీకు వ్యతిరేకంగా లేస్తున్న పరిస్థితులతో యుద్ధం చేసి నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆనాడు హిజ్కియా చేసింది ప్రార్థన మాత్రమే. ప్రార్థించి అలా ఊరక నిలుచుండి చూశాడు. ఆ రాత్రి దేవుడు అద్భుతం చేశాడు. ఈ రోజున దేవుడు నీ కార్యం సఫలం చేయబోతున్నాడు. నీ పక్షమున యుద్ధం చేయబోతున్నాడు. ఏ పోరాటాలు పోరాడుతున్నావు? ఆర్థిక సమస్యల, అనారోగ్య సమస్యల, కుటుంబ కలహాల, లేదా విద్య ఉద్యోగ విషయంలో, చదువు విషయంలో, లేదా ఇంకా ఏవైనా సమస్యలతో బాధపడుతున్నావా? అనేక పోరాటాలని చుట్టుముట్టి నిన్ను ఇబ్బంది పెడుతున్నాయేమో. ఈ రోజునే ప్రభు నీ పక్షాన కార్యం చేయుటకు సమర్థుడు. విశ్వాసముంచు, ఊరక నిలుచుండి చూడు, దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. దేవుని కృప నీకు తోడై ఉండి నిన్ను బలపరచబోతున్నది. దేవుడు నీ ముందర నడవబోతున్నాడు. నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేయబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడువైన తండ్రి, ఘనుడువైన దేవ, ఎందరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారో ప్రతి బిడను బలపరచు. అనేక పోరాటాలయ్యా, అనేక ఇబ్బందులయ్యా, అనేక సమస్యలు, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, చదువు పరంగా, ఉద్యోగాల పరంగా, అయా వ్యాపారాల పరంగా అనేక రీతులుగా ప్రభా నీ ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయ్యా. ఎవరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారో వారి మీద ఆయా వస్తున్న యుద్ధాలు, పోరాటాలు వారి పక్షమున మీరే యుద్ధం చేయండి. వారికి విజయాన్ని అనుగ్రహించండి. వారికి మీ కృప తోడుగా ఉంచండి. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.